Karimnagar municipal corporation పరిధిలోని పదకొండవ డివిజన్లో మాజీ కార్పొరేటర్ ఆకుల నరసయ్య కోరిక మేరకు సుడా నిధులతోటి పలు అభివృద్ధి పనులకు గాను శంకుస్థాపన కార్యక్రమాలు చేపట్టారు. సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి పలు అభివృద్ధి పనులకు గాను భూమి పూజలు చేశారు. ఈ సందర్భంగా మాజీ కార్పొరేటర్ ఆకుల నరసయ్య మాట్లాడుతూ సుడా నిధులతోటి పదకొండవ డివిజన్లోని పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసుకోవటం ఆనందంగా ఉందన్నారు. రానున్న రోజుల్లోనూ మరిన్ని అభివృద్ధి పనులను నిధులు కేటాయించినందుకు సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి సిద్ధంగా ఉన్నారని అన్నారు. పదకొండవ డివిజన్ అభివృద్ధిలోకి తీసుకెళ్లేందుకు తాను సిద్ధంగా ఉన్నానని సుడా చైర్మన్ మాట ఇవ్వటం జరిగిందన్నారు. సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి మాట్లాడుతూ పదకొండవ డివిజన్ అభివృద్ధిలో చాలా వెనుకబడిందన్నారు. మాజీ కార్పొరేటర్ ఆకుల నరసయ్య కోరిక మేరకు నిధులు కేటాయించేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. మంత్రులు, ఇన్ఛార్జి మంత్రి ఆదేశాలలో సంక్షేమాన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేందుకు తాము సిద్ధంగా ఉన్నామని అన్నారు.
మాజీ కార్పొరేటర్ కొట్టింది ఎమ్మెల్యే లాస్ట్ కొట్టిన.
ఇద్దరు మాజీ కార్పొరేటర్ కదా, మాజీ కార్పొరేటర్ ఇద్దరు అయితే బయట తిరిగే మాజీ.
ఈరోజు కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలోని పదకొండవ డివిజన్లో అభివృద్ధి పనుల కొరకు SUDA chairman, urban development authority SUDA chairman Komatireddy Narender Reddy గారు మా వాడకు రావడము, వారికి ఘనంగా స్వాగతం తెలపడం జరిగింది. అందులో భాగంగా కరీంనగర్ గౌతమ్ నగర్లో చాలా రోజుల నుంచి కూడా ఇక్కడున్న ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్న దృష్ట్యా అన్నగారి దృష్టికి తీసుకుపోగానే, చైర్మన్ గారి దృష్టికి తీసుకుపోగానే తప్పకుండా ఆ రోడ్డు చేయిస్తా, ఇంకా మిగతా రోడ్లు కూడా ఏమున్నా కానీ మీ దగ్గర చాలా పనులు ఉన్నాయి నరసన్న, తప్పకుండా మేము చేయిస్తా, మీకు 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 అండగా ఉంటా. రేపు కూడా భవిష్యత్తులో కూడా మనం ఇక్కడ నుంచి కూడా మళ్ళా కార్పొరేషన్కు ఎవరు పోటీ చేసినా మనకు వీళ్ళందరూ ఓట్లేసే విధంగా మీకు అభివృద్ధి చేసి.